ఫిలిం సిటీలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి పరామర్శించారు. ముఖ్యమంత్రి వెంట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భువనగిరి నుండి ఎంపీగా గెలిచిన చామల కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు ఉన్నారు. రామోజీరావు గుండె సంబంధిత సమస్యలతో ఈ నెల ఎనిమిదిన మరణించారు. ప్రభుత్వ లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు నిర్వహించారు. ఇసుక వివిధ గనుల తవ్వకాలకు సంబంధించి వార్షిక క్యాలెండర్ రూపొందించి టెండర్లు పిలవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సచివాలయంలో గనుల శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గత రెండు ఆర్థిక సంవత్సరాలుగా గనుల శాఖలో ఆదాయాల తీరును ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం సమీక్షించారు. గతంతో పోలిస్తే గణనీయంగా ఆదాయాలు పెంచే మార్గాలను అన్వేషించాలన్నారు. మేటిగడ్డ, అన్నారం, సుందిల్లా ప్రాజెక్టుల మరమ్మతుకు భూగర్భం నుండి త్వరితగతిగా ఇసుక తరలించాల్సిన అవసరం ఉందని పని సాగునీటి అధికారులు కోరినట్లుగా తనకు సమాచారం ఉందన్నారు. ఈ ప్రాజెక్టుల పరిధిలో మరమ్మతులకు ఆటంకం కలగకుండా ఉండాలన్నారు. రాష్ట్రంలో నదీ తీరాల్లో ఇసుక తవ్వకాలకు అవకాశం ఉన్న రీచ్లు, టెండర్లు, అదేవిధంగా ఆదాయానికి సంబంధించిన సమగ్ర నివేదిక సిద్ధం చేసుకోవాలన్నారు. ఈ అంశంలో సాగునీటి శాఖతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. కంటోన్మెంట్ శాసనసభ్యులుగా శ్రీ గణేష్ గెలిచిన తర్వాత మొదటిసారిగా సచివాలయంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ని కలిశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డిని వారి నివాసంలో కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ మీట్ అయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు సమస్యలపై చర్చించి త్వరగా పరిష్కరించాలని శాసనసభ్యులు శ్రీ గణేష్ సీఎంను, మంత్రి పొన్నంను కోరారు. ఈ సందర్భంగా ఆయనకు హామీలు ఇచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్రంలో సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లు పెట్టాలన్న సీఎం ఆలోచనను స్వాగతిస్తున్నామని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి అన్నారు. ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో సరైన సౌకర్యాలు లేవని, సెమీ రెసిడెన్షియల్ స్కూళ్ల ద్వారా విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. టీచర్లు లేరని గత ప్రభుత్వం పాఠశాలను మూసివేసిందని గుర్తు చేశారు. మూసివేసిన పాఠశాలలను మళ్లీ తెరిపిస్తామన్నారు.
రాష్ట్రంలో సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాలని ముఖ్యమంత్రి ప్రకటించి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే పిల్లలకి ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్, అంటే ఆల్మోస్ట్ ఒక విద్యార్థికి కావలసినటువంటి భోజన సౌకర్యం అంతా ప్రభుత్వం ఏర్పాటు చేసి రాత్రి ఇంటికెళ్ళి చదువుకొని మళ్ళీ స్కూల్కి వచ్చేటటువంటి ఏర్పాటు ఇది. మామూలుగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ని తగ్గించడం కానీ మళ్ళీ పెట్టకుండా ఉండటం కానీ చేయటం కాదు. అది ఒక రెసిడెన్షియల్ స్కూల్ వ్యవస్థ నడుస్తూనే చాలా స్కూల్స్లో రెసిడెన్షియల్ స్కూల్ ఫెసిలిటీ లేదు. మామూలు గవర్నమెంట్ స్కూల్స్ నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కానీ ninety percent I A S I P S officers కానీ వాళ్ళంతా ప్రభుత్వ స్కూల్స్లోనే చదువుకొని ఆ స్థాయికి వచ్చారనే విషయాన్ని తెలియజేశారు. ఇవాళ ఈ సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు స్కూలుకి వచ్చేటటువంటి నంబర్ కూడా పెరుగుతుంది. ఈ అవకాశం వల్ల ఎక్కువ మంది పిల్లలు స్కూల్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. పిల్లలు స్కూల్కి ఎక్కువ మంది రావటం వల్ల.
ముఖ్యమంత్రి revanthreddy మంత్రుల పనితీరుపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ బీఆర్ఎస్పై మండిపడ్డారు. గతంలోనే B R S party spokesperson Krishank OU fake G O సృష్టించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ సర్కారుపై ఆరోపణలు కాదు, ఆధారాలు చూపిస్తే క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధమని సవాల్ చేశారు. లేదంటే సీఎం రేవంత్కి, తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ అధినేత kcr, ktr క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పింక్ మీడియా తప్పుడు వార్తలు ప్రచారం చేయడం మానుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కలిశారు. ఈ మేరకు స్వయంగా ముఖ్యమంత్రి revanthreddy ఈ విషయాన్ని ట్వీట్ చేశారు. జూబ్లీహిల్స్లోని సీఎం revanthreddy నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ఆయన పుష్పగుచ్చం అందజేశారు. కాగా ఇటీవల నిర్వహించిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సీఎంను మర్యాదపూర్వకంగా కలిశారు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు తర్వాత కూడా గెలుపునకు సరిపడా కోట రాకపోయినప్పటికీ తీన్మార్ మల్లన్నకు అత్యధిక ఓట్లు ఉండటంతో ఆయన్నే విజేతగా ప్రకటించారు.
ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో మాజీ సీఎం kcr కు పవర్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఛత్తీస్గఢ్తో ఒప్పందంపై ఈ నెల పదిహేనులోగా వివరణ ఇవ్వాలని సమన్లతో కమిషన్ తెలిపింది. అదేవిధంగా ఎన్నికల దృష్ట్యా జూలై ముప్పై వరకు విచారణకు రాలేనని kcr తెలిపారు. యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణంతో పాటు ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై నిర్ణయాల్లో భాగస్వాములైన ప్రస్తుత మాజీ అధికారులను జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ గత కొద్ది రోజులుగా విచారిస్తుంది. దీనిలో భాగంగా ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో తాజాగా మాజీ సీఎం kcr కి నోటీసులు జారీ అయ్యాయి. kcr కి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నోటీసులు పంపారు. ఈ నెల ముప్పైవ తేదీలోపు వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇప్పటికే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పరాజయంతో సతమతమవుతున్న బీఆర్ఎస్ అధినేతకు ఇప్పుడు ఈ నోటీసులు జారీ కావడం మరో గట్టి షాక్ అనే చెప్పాలి.
అయితే అందరికి లెటర్ రాసి దాదాపు ఇరవై ఐదు మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారు జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉన్నది. ఇంకొక అధికారి కూడా.
భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని జనగాం పట్టణానికి చెందిన మెరుగు కౌశిక్ సివిల్స్లో ఎనభై నాలుగవ ర్యాంక్ సాధించారు. మెరుగు కౌశిక్ను ముఖ్యమంత్రి revanthreddy సత్కరించారు. వారితో పాటు ఈ సందర్భంగా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క, ఎంపీ బలరాం నాయక్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఉన్నారు. సీఎం revanthreddy క్యాబినెట్లోని మంత్రులందరికీ కొత్త ల్యాండ్ క్రూజర్ కార్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఒక్కో మంత్రికి ఒక్కో ల్యాండ్ క్రూజర్ను కేటాయించారు. ఈ వాహనాలకు ఆయా మంత్రులు పూజలు కూడా నిర్వహించారు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రికి మాత్రమే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ల్యాండ్ క్రూజర్ కార్లను సమకూర్చేది. ఇకపై మంత్రులకు కూడా ల్యాండ్ క్రూజర్ వాహనాలను సమకూర్చింది. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు అంటూనే మరోవైపు మంత్రులకు ల్యాండ్ క్రూజర్ కార్లను కేటాయించడంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఇటీవల విజయవాడలో భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా తీర్చిదిద్దిన అనంతరం మంత్రులకు వాహనాలను కేటాయించింది ప్రోటోకాల్ డిపార్ట్మెంట్. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీ నుంచి కేబినెట్ మంత్రి రామ్మోహన్ నాయుడుకు పౌర విమాన శాఖ మంత్రి బాధ్యతలు అప్పగించడం సంతోషకరమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బండి సంజయ్కి హోంశాఖ సహాయక మంత్రిగా బాధ్యతలు ఇవ్వడం హర్షదాయకమని తెలిపారు. పెమ్మసాని చంద్రశేఖర్కి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్స్ సహాయక మంత్రిగా, అదేవిధంగా నరసాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మకి భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిత్వ శాఖ బాధ్యతలు అప్పగించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఒకటి రెండు రోజుల్లో అధికారులతో చర్చించిన తర్వాత మిషన్ హండ్రెడ్ డేస్ ఎజెండాతో ముందుకెళ్తామని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు సాయంకాలము మంత్రులందరూ కూడా వివిధ శాఖల కేటాయింపు కూడా జరిగింది. ఇందులో కొంతమేరకు మాత్రము కొన్ని శాఖల మార్పు జరిగాయి. ప్రముఖమైనటువంటి శాఖలకు సంబంధించి పాత మంత్రులే కొనసాగుతున్న విషయం మీకు అందరికీ తెలుసు. మన ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి క్యాబినెట్ మినిస్టర్గా నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ పౌర విమానయాన శాఖగా వారు మరి కేటాయింపులు చేయడం జరిగింది వారికి. అదేవిధంగా సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి bandisanjay కుమార్ గారికి హోంశాఖ సహాయ మంత్రిగా వారికి శాఖ కేటాయింపు చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రశేఖర్ గారు గుంటూరు నుంచి వచ్చినటువంటి వారికి గ్రామీణాభివృద్ధి అండ్ కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖరు వారికి సహాయ మంత్రిగా వారికి కేటాయింపడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారు ఎవరైతే నర్సాపురం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి నిన్న సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారో వారికి ఈరోజు భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ వారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గారు నాకు కూడా ఈరోజు చేంజ్ చేసి coal and mines.
Ramagundam fly ash తరలింపులో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ భారీగా అక్రమాలకు పాల్పడ్డారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. బూడిద తరలింపులో మంత్రి అదనంగా రోజుకు యాభై లక్షలు అక్రమంగా సంపాదిస్తున్నారని ఆరోపించారు.
స్వయంగా తనను కూడా బెదిరించింది వాస్తవం. You can ask, మీ కొలీగే కదా, మీరు అడగండి ఇది నిజమా కాదా అనేది కూడా మీరు అడగండి. This is the fact. దీంతో పాటు నేను మొన్న ఎయిత్ రోజు సిక్స్త్ రోజు లారీలని పదమూడు లారీలను పట్టుకుంటే, ఇగోండి పదమూడు లారీలను పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజరాబాద్లో పదమూడు లారీలను పట్టుకుంటే హుజురాబాద్ పట్టణంలో డిటీసీ గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి, దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటీసీ గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి పది గంటలకి రెండు లారీలు మాత్రమే సీజ్ చేసి పదకొండు లారీలని ఇచ్చిపెట్టింది. ఆ రోజు ఏం చెప్పిండు నాకు డిటీసీ గారు? రాత్రి నాకు సెక్యూరిటీ లేదు, దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పడానికి ఫోన్ చేయనే ఈ పదకొండు బండ్ల నుంచి ఇట్లాంటి పదకొండు బండ్లు ఇప్పుడు నంబరు చదువుతా, పదకొండు బండ్ల నుంచి రెండు బండ్లు సీజ్ చేస్తారు, తతిమ బండ్లన్నింటినీ కూడా ఇచ్చిపెడతారు. మీకు ఆ నంబర్లు కూడా చదువుతా. T S twenty nine T B three two double nine ఒక బండి, T S two three T triple nine zero బండి, T S twenty nine T seven eight double nine ఒక బండి, T S twenty U zero four five nine ఒక బండి, T S thirty six T S six zero double nine ఇంకో బండి, T S thirty six T one double zero eight ఒక బండి, A P thirty nine V A five three four nine ఒక బండి, T G thirty six T zero eight one nine ఒక బండి, T G twenty three T zero eight one nine ఒక బండి. ఇంకొక రెండు బండ్లు నంబర్లు మిస్ అయింది. ఎంత బాధ అనిపిస్తుందంటే.
భారీ వర్షాలు, ఇతర విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొని పౌరులకు ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు డిజాస్టర్ రెస్పాన్స్ బృందాలను విస్తరించనున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు. ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా తగు వ్యవస్థలను ఏర్పాటు చేయాలని ఇటీవల ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ghmc లోని డిజాస్టర్ రెస్పాన్స్ విభాగాన్ని మరింత పటిష్టపరుస్తున్నామని, ఇందుకుగాను విపత్తులను ఎదుర్కోవడానికి అదనపు సిబ్బందిని, తగు యంత్ర పరికరాలను అందజేయనున్నామని సిఎస్ శాంతికుమారి వివరించారు. ఇప్పటికే ghmc పరిధిలో ముప్పై డిఆర్ఎఫ్ బృందాలు పనిచేస్తున్నాయని, వీటికి తోడు మరో పదిహేను బృందాలను అదనంగా ఏర్పాటు చేసి వీటి సేవలను ఓఆర్ఆర్ వరకు విస్తరించనున్నట్లుగా వెల్లడించారు. hyderabad పరిధిలో పెద్ద సంఖ్యలో ఫార్మా కంపెనీలు ఉన్నందున కెమికల్ ఫైర్ ప్రివెన్షన్కు ప్రత్యేక శిక్షణతో కూడిన ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని శాంతికుమారి సూచించారు. నగరంలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జోనల్ కమిషనర్ ఏసీలతో mayor gadwalvijayalaxmi టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని mayor ఆదేశించారు. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో నాలాల దగ్గర ఎప్పటికప్పుడు పరిశీలించాలని అధికారులకు mayor gadwalvijayalaxmi సూచించారు. ఇప్పటి వరకు అన్ని జోన్లలో పరిస్థితి నియంత్రణలో ఉంది అని జోనల్ కమిషనర్లు తెలిపారన్నారు.
మ్యామ్, ఇక్కడైతే మల్కాజ్గిరిలో it is reduced ma'am. It stopped raining there and also at Marredpally ఇక్కడ మా జోనల్ ఆఫీస్ లో కూడా it stop ma'am. ఈ ఏరియాలో కూడా the mons the shower is past ending there this area and Amberpet is still is having a little bit of incomplete. The shower is still continuing there ma'am. Otherwise everything teams are there, they're all taking care.
uh, with the traffic police on the respective spots, ma'am. మా దగ్గర seventeen spots, all of them are being redressed, ma'am.
వర్షాల నేపథ్యంలో తార్నాకలోని క్యాంపు కార్యాలయంలో అధికారులతో ghmc డిప్యూటీ mayor మోతె శ్రీలత శోభన్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ghmc యంత్రాంగం అలర్ట్గా ఉండాలన్నారు. ఈ సమీక్షలో తార్నాక డివిజన్లో జరుగుతున్న పలు అభివృద్ధి పనులు త్వరితగతిగా పూర్తి చేయాలని, వర్ష సూచన కారణంగా ఈ సమయంలో రోడ్లపైన ఎలాంటి తవ్వకాలు చేపట్టకూడదని తెలిపారు. విద్యుత్ తీగలు, వీధి దీపాలు, చెట్లను కప్పేయకుండా సాయంత్రం వేళల్లో వెలుగులు ఉండేలా చూడాలన్నారు. అలాగే అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిపైన తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజల నుండి వచ్చే ఫిర్యాదుల్ని సైతం ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ సుభాష్, అదేవిధంగా assistant municipal commissioner Hemalatha, executive engineer Ashalatha, H M W S D G M Saritha, horticulture wing manager Ganesh, assistant engineer Venkatesh, H M W S assistant ఇంజనీర్లు Nikhita, Krishnaprasad, G H M C assistant engineer Venkatesh తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ అంతా బ్యాచిలర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఏం తీసుకొచ్చారు, దాన్ని ఏం చేద్దాం?
అక్కడ వెహికల్ వెళ్తుందా లేదా మరి?
వెహికల్ వెళ్తుంది కానీ వాళ్ళు ఇయ్యరు.
వాళ్ళు నైట్ నైట్ పోయేటప్పుడు బండి మీద తీసేసి వెళ్ళిపోతారు.
నాకు ఆ మెయిన్ ఆ రోడ్ ఒకటి కావాలి, ఆ కింద నుంచి స్టార్టింగ్ నుంచి డెడ్ ఎండ్ వరకు ఒక రోడ్.
ఆ లైటింగ్ కూడా సరిగ్గా లొకేషన్ లైటింగ్ చాలా
మేడం, అది రోడ్డు మనం పెట్టుకుంటాం మేడం, ఆర్యూబీ కోసం అనుకుంటాం మేడం. ఒకసారి కన్ఫర్మ్ చేసి మనం ఫైనల్ పంపించేద్దాం
ఆర్యూబి ఇప్పట్లో అవ్వదులే, అది కొంచెం కష్టం.
నేను స్లమ్ ఏరియా కదా మేడం,
సపరేట్ రోడ్
No
main
అయితే
no we'll we'll talk with the projects వాళ్ళ నుంచి
zigzag ఉంటాయి కదా.
అవును మేడం. అది లేదంటే మేడం,
ఉందా లేదా, లేదు అని ఒక ఎన్ఓసి తీసుకొని మనము
ఆ సెవెన్ టెంపుల్ దగ్గర పెట్టేసారు.
మనం రోడ్ స్టార్ట్ చేస్తాం.
రోడ్ వేద్దాం.
మేడం, అది ఇంకోటి, అది రోడ్ వేయాలంటే ముందు సీవరేజ్ చేయాలి మేడం. సీవరేజ్.
డాక్యుమెంటేషన్ జరిగి నెలలు గడుస్తున్నా తమకు అపాయింట్మెంట్స్ ఇవ్వడం లేదంటూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అభ్యర్థులు గాంధీ భవన్ను ముట్టడించారు. వెంటనే తమకు న్యాయం చేయాలని, రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం మెట్లపై కూర్చొని నిరసన తెలిపారు. ఎన్నిసార్లు మంత్రులు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందని ఆందోళన చేపట్టారు. నోటిఫికేషన్ ఇచ్చి రెండేళ్లు దాటినా ఇంకా రిక్రూట్మెంట్ కొలిక్కి రాలేదంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
మాది ఏడబ్ల్యూ నోటిఫికేషన్ గురించి వచ్చామన్న. మరి నోటిఫికేషన్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత గత ప్రభుత్వంలో ఎగ్జామ్ ఒకసారి జరిగింది జనవరిలో. తర్వాత అది లీక్ అయింది. చాలా మెంటల్ స్ట్రెస్లో ఫీల్ అయ్యాము. అది అయిపోయాక కూడా మళ్ళీ ఎగ్జామ్ పెడితే దాని నుంచి బయటికి వచ్చి బాగా రాసాము. మాకు జాబ్ వస్తుంది, అది కన్ఫర్మ్ ఉంది. బట్ వీళ్ళు కాలయాప కాలయాపన చేసుకుంటూ ఇవ్వట్లేదు. అండ్ టీఎస్పీఎస్సీ అంటే ఓన్లీ గ్రూప్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అండ్ ఓన్లీ గ్రూప్ వన్ మీద చేస్తున్నారు. ఏడబ్ల్యూ ఏఈ ఇలా చాలా ఉన్నాయి. మేము ఏడబ్ల్యూ వాళ్ళం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు కావాలంటే ఎప్పుడెప్పుడు ఏదైంది.
ఇక్కడ సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై రెండు రోజు నోటిఫికేషన్ వచ్చింది. పదిహేను వందల నలభై వేకెన్సీస్ ఉన్నాయి. రెండు వే- రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఎగ్జామ్ జరిగింది. అది క్యాన్సిల్ అయింది లీకేజ్ వల్ల, గత ప్రభుత్వం తప్పిదం వల్ల. తర్వాత మేము మే ఇరవై ఒకటి ఇరవై రెండు రోజు ఎగ్జామ్ రాసాము, అది అయిపోయింది. తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో జిఆర్ఎల్ వచ్చింది. తర్వాత మొన్న ఆ, మార్చిలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి మాకు ఇప్పటికీ ఇవ్వలేదు. సో మేము మేము చాలా ఫైనాన్షియల్గా అండ్ మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. సో వెంటనే మాకు అపాయింట్మెంట్స్ ఇచ్చి జాయినింగ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
గ్రూప్ వన్ ఎగ్జామ్ ఒకటే కాదు సార్, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. ఓన్లీ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ లేరు టీఎస్పీఎస్సీకి, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. మేము టెక్నికల్ ఆస్పిరెంట్స్ టెక్నికల్ ఆస్పిరెంట్స్ చాలా నష్టపోయారు ప్రీవియస్ గవర్నమెంట్లో. ఏ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల, ఏ డబుల్ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల. మేము ఏ డబుల్ ఆస్పిరెంట్స్ రెండు రెండోసారి ఎగ్జామ్ రాస్తాం మేము. టీఎస్పీఎస్సీ అంటే గ్రూప్ వన్ ఒకటే కాదు, ఇది మేము ప్రభుత్వాన్ని చెప్పాలనుకుంటున్నాం. ప్లీజ్ మాకు తొందర అపాయింట్మెంట్, ఫైనల్ రిజల్ట్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇవ్వాలని మేము సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం.
మేమంతా ఏడబ్ల్యూ ఆస్పిరెంట్స్ అండి, అందరూ మెరిట్ స్టూడెంట్సే. ఇక్కడ మా notification September two thousand twenty టూలో వచ్చింది. మా ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి సెప్టెంబర్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లో రాసాము.
ప్రముఖ వీణాపాణి ఈమని కళ్యాణికి విపంచి విద్వన్మణి పురస్కారాన్ని రససిజ థియేటర్ అదేవిధంగా లేఖిని రచయిత్రుల వేదిక రవీంద్ర భారతిలో ప్రదానం చేశారు. అన్నమాచార్యుల జయంతి సందర్భంగా నిర్వహించిన అన్నమాచార్య సంకీర్తనల కార్యక్రమం విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అతిథులుగా తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ, రసమయి సంస్థ అధ్యక్షులు ఎంకే రాము, కలగా కృష్ణమోహన్, అదేవిధంగా పొన్నాడ ప్రసాద్ పాల్గొన్నారు. హేమా ముక్తికేశ్వరరావు వారి శిష్య బృందం పివిఎస్ కృష్ణకుమారి, ఇంద్రగంటి పద్మలత, మారెల్లా సావిత్రి, లక్ష్మీ గాయత్రి, రాధిక, శివశ్రీ, శ్రీవాణి అన్నమాచార్య కీర్తనలు ఆలపించారు. డాక్టర్ శశికళ వ్యాఖ్యానం చేశారు. పూర్ణచంద్రరావు కీబోర్డ్, దామోదర్ తబలా సహకారం అందించారు. అన్నమయ్య కీర్తనలు అజరామరమని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సరసిజ అధ్యక్షులు అత్తలూరి విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో జొన్నవిత్తుల సాయి మాధురి, వి ధనలక్ష్మి, అల్లూరి గౌరీలక్ష్మి, నండూరి సుందరి నాగమణి, సరస్వతి కరవది, జానకి, సర్వమంగళ గౌరి, వీణా మునిపల్లె తదితరులు పాల్గొన్నారు.
పాక గురుదేవో నమో నమస్తే నమో నమస్తే.
గోవింద. గోవింద.